మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్కు స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్గా బాధ్యతలను అప్పగిస్తూ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు సోమవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్గా బాధ్యతలను స్వీకరించారు. నారాయణ అమిత్కు స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్గా బాధ్యతలను అప్పగిస్తూ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు సోమవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. కాగా సెలవు నుండి తిరిగి వచ్చిన రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ సోమవారం రెవెన్యూ అదనపు కలెక్టర్గా విధుల్లో చేరారు. ఇప్పటి వరకు రెవెన్యూ అదనపు కలెక్టర్గా ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్న మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్న గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్లు ఇన్ఛార్జ్ బాధ్యతల నుండి వైదొలిగారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్కు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.